ముఖ్యమంత్రి సహాయ నిధితో రాష్ట్రంలోని ఎందరో పేదల ప్రాణాలు కాపాడుతున్నామని గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. కోటబొమ్మాలి ఎన్టీఆర్ భవన్లో సోమవారం టెక్కలి నియోజకవర్గానికి చెందిన పద్నాలుగు మంది లబ్ధిదారులకు పద్నాలుగు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల యాభై రూపాయల చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల సంక్షేమం, ఆరోగ్యం పట్ల పూర్తి భరోసా కల్పిస్తోందన్నారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా చికిత్సకు తగిన ఆర్థిక సాయం అందిస్తోంది అని పేర్కొన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎందరో నిరుపేదల ప్రాణాలు నిలబడుతున్నాయని తెలిపారు. రాష్ట్రంలో వైద్యం, విద్యకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది అని మంత్రివర్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా చెక్కులు అందుకున్న లబ్ధిదారులు ముఖ్యమంత్రికి, గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమం మాజీ పీఏసీ పీఎస్సీఎస్ అధ్యక్షులు కింజరాపు హరివరప్రసాద్, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విధానాన్ని ముందుకెళ్తున్నాం. దీంతో పాటుగా అభివృద్ధిలో నేను వచ్చే వారం నెక్స్ట్ నేను విజిట్కి వస్తే ఫస్ట్ శంకుస్థాపన మీ కోట బొమ్మాలి సంత బొమ్మాలి రోడ్డుకి కొబ్బరికాయ కొడతాను. రోడ్డు చాలా బాగా చేస్తాను. మీరు కూడా గ్రామంలో వచ్చేటప్పుడు కొంత సహకారం అందించాలి. మళ్ళీ రోడ్డు వేసినప్పుడు మా కాలువ పోతుంది, మా ఇంటి గట్టు పోతుందంటే నేనేమీ చేయలేను. మీరు సహకరిస్తే కోట బొమ్మాలి సంత బొమ్మాలి రోడ్డు ఒక అద్భుతమైనటువంటి రోడ్డుగా వీలైనంత తొందరగా వేసే కార్యక్రమం చేస్తాను. వారం రోజుల్లోనే శంకుస్థాపన చేసి రేపు వేసవికాలం లోపు ఈ రోడ్డు బ్రహ్మాండంగా తయారు చేసుకుందాం. ఇప్పటికే గ్రామంలో ఒకసారి మోటార్ సైకిల్ మీద మొత్తం తిరిగాను, చాలా రోడ్లు వేసాం. బీసీ కాలనీ వాళ్ళు అడిగితే ఎలక్షన్కి వెళ్తే మా రోడ్డు వేయలేదన్నారు. బీసీ కాలనీకి రోడ్డు వేసాం. వరదలు వస్తే మొత్తం నీరంతా ఇళ్ల మీదకి వచ్చేది, దాన్ని అరికెట్టాం. ఇప్పుడు మళ్ళీ ఏదైతే సంత బొమ్మాల నుంచి వెంకటాపురం వెళ్ళడానికి ఒక సిమెంట్ రోడ్డు కూడా మళ్ళీ ఇచ్చాం. గ్రామాల్లో రోడ్లన్నీ మళ్ళీ ప్రారంభించాం. ఈరోజు అభివృద్ధి, సంక్షేమం ఈ రకంగా ముందుకెళ్తాం. దీంతో పాటుగా నాకు అత్యంత ఇబ్బందికరమైన సమస్య, ఇవన్నీ నేను చేయగలను, ఇందులో ఎటువంటి సందేహం లేదు. మనం చేయవలసింది చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. కూర్చుంటే అందరూ ఉద్యోగాల గురించే వస్తున్నారు. ఇప్పుడు మన దృష్టి దాని మీద పెట్టాలి. మన అదృష్టం మన మండలంలోనే మూలపేటలో పోర్టు వస్తుంది. పోర్టు కూడా పోర్టు వస్తే అభివృద్ధి అవుతుందంటే అది మన కలే. పోర్టు వల్ల అభివృద్ధి జరగదు. మూడు వందల ఎకరాల్లో పోర్టు కడుతున్నాం, దానివల్ల ఏమీ జరగదు. షిప్పులు రావడానికి, షిప్పులు వెళ్ళడానికి ప్లాట్ఫామ్సే కడతారు తప్ప దానివల్ల ఉద్యోగాలు రావు. ఈరోజు మూలపేట పోర్టు కానుకొని పదివేల ఎకరాలు ఉంది. సాల్ట్ ల్యాండ్ ఆరు వేల ఎకరాలు మళ్ళీ ప్రభుత్వం తీసుకుంటుంది. ఆ రోజు ఈస్ట్ కోస్ట్ పవర్ ప్లాంట్కి రెండు వేల నాలుగు వందల ఎకరాలు ఇచ్చారు, అది మళ్ళీ ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రభుత్వ భూమి పన్నెండు వందల ఎకరాలు ఉంది. మొత్తం కలిసి పదివేల ఎకరాలు మూలపేట పోర్టు కానుకొని భూమి ఉంది. ఆ భూమిలో ప్రజలకి ఇబ్బంది లేనటువంటి పరిశ్రమలన్నీ తేవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో మేము పనిచేస్తున్నాం. అవే గాని జరిగితే మన ప్రాంతానికి మంచి జరుగుతుంది. దీంతో పాటుగా మూలపేట పోర్టు నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు నాలుగు లైన్లు రోడ్డు ఒకటి వేయడానికి నిర్ణయం తీసుకున్నాం. ఇప్పటికే ఐదు కోట్లు ఇచ్చి మొత్తం డిపిఆర్ అంటే రోడ్డు ఎలాగేయాలి, ఎక్కడ కలవట్లు పడతాయి, ఎంత భూమి అవసరం. అందులో భాగంగా ఈరోజు మనందరం శుభ గడియల్లో భూమి పూజ చేశాం. చాలా సంతోషం, ఆనందం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. సంతబొమ్మాలి గ్రామం అంటే నాకు, మా కుటుంబానికి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి గ్రామం. ఈ గ్రామం నలభై సంవత్సరాలు ముందుకెళ్తే, అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, తెలుగుదేశం పార్టీ పుట్టక ముందు సంతబొమ్మాలి గ్రామం యొక్క పరిస్థితి ఏంటి, తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత సంతబొమ్మాలి గ్రామ పరిస్థితి ఏంటనేది కొంతమందికే తెలిసినటువంటి విషయం. ఆ రోజు దివంగత నేత కింజరాపు ఎర్రన్నాయుడు గారు శాసనసభ్యులైన తర్వాత ఈ గ్రామం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలి, ఈ గ్రామంలో అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ ఉన్నటువంటి గ్రామం, ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమన్వయంతో ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయం తీసుకుని ఆ రోజు అభివృద్ధిని ప్రారంభించారు. కాలక్రమేణా విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు పరిపాలన సులభంగా ఉండాలి, ప్రజలకు అందుబాటులో పరిపాలన ఉండాలని పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో మాండలిక వ్యవస్థను తీసుకొచ్చారు. అంతవరకు మనకి సమితులు, దేవుడు, ప్రజలే దేవుళ్ళు. నేను వీళ్ళకు నమ్ముకున్నాను కాబట్టే నలభై రెండు సంవత్సరాల్లో రాజకీయాలు కష్టం వచ్చినా ఇబ్బందులు వచ్చినా మన మన దగ్గర డిపిఎన్ రోడ్డు ఉంది. నరసన్నపేట నుంచి కాశీబుగ్గ వరకు రోడ్డు. ఆ రోడ్డు చూస్తే మనం ఎప్పుడు రెన్యువల్ చేయడం, మళ్ళీ కారు ఎక్కిపోవడం, మళ్ళీ ఒక ఆటో వెళ్తే పక్కకు ఆటో వెళ్ళే పరిస్థితి లేదు. అందుకే నేను అధికారం వచ్చిన తర్వాత రామ్మోహన్ నాయుడు పట్టుకొని రాష్ట్రంలో డబ్బులు లేవు, ఇది జరగాలంటే ఏదో ఒక కోటో రెండు కోట్లు మంజూరు చేసి ఏదో తారేసిస్తే మళ్ళీ మొదటికి వస్తుంది. అందుకే రామ్మోహన్ నాయుడు గారి సహకారంతో నరసన్నపేట నుంచి వెంకటాపురం వరకు నూట